Breaking news చూస్తున్నాం. కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై ఏసీబీ కౌంటర్ దాఖలు చేసింది. ప్రభుత్వ ఖజానా దుర్వినియోగమైందన్న ఏసీబీ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని చెల్లింపులు జరిగాయని కౌంటర్లో తెలిపింది. రాజకీయ కక్ష సాధింపు అర్ధరహితమని తెలిపిన ఏసీబీ ప్రభుత్వ అనుమతి లేకుండానే విదేశీ కంపెనీకి యాభై నాలుగు కోట్లకు పైగా చెల్లింపులు జరిగాయింది. హెచ్ఎండిఏపై అదనంగా ఎనిమిది కోట్ల భారం పడిందని, రెండో సెషన్కు సంబంధించిన అగ్రిమెంట్ చేసుకునే సమయంలో ఎన్నికల కోడ్ ఉందని తెలిపింది. ఈసీ అనుమతి లేకుండానే అగ్రిమెంట్ చేసుకున్నారని, మొదటి అగ్రిమెంట్లో ట్రాక్ నిర్మాణంతో పాటు ఏర్పాట్లు మాత్రమే ప్రభుత్వం చేసేలా అగ్రిమెంట్లో ఉందన్నారు. రెండో సెషన్కు సంబంధించి ఏర్పాట్లతో పాటు స్పాన్సర్స్ డబ్బు కూడా హెచ్ఎండిఏ చెల్లించేలా అగ్రిమెంట్ చేశారని, ఇలా చేయడంతో ప్రభుత్వానికి మరో ఆరు వందల కోట్ల భారం పడి ఉండేదని ఏసీబీ కౌంటర్లో తెలిపింది. మరోవైపు తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫార్ములా ఈ కార్ రేసింగ్లోనూ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే ఈ కేసులో దర్యాప్తును ముమ్మరం చేసిన ఈడీ తాజాగా కేటీఆర్ కు నోటీసులు జారీ చేసింది. వచ్చే నెల ఏడున తమ ఎదుట విచారణకు హాజరు కావాలంటూ నోటీసుల్లో పేర్కొంది. అలాగే సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డికి కూడా నోటీసులు అందించింది. అయితే ఈ ఇరువురు వచ్చే నెల రెండు మూడు తేదీల్లో విచారణకు రావాలని పేర్కొంది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా పీఎంఎల్ఏ కింద ఈడీ విచారణ చేపట్టింది. ఫెమా నిబంధనలు ఉల్లంఘించినట్లు ఇప్పటికే గుర్తించిన ఈడీ అధికారులు ఎఫ్ఈఓకు నగదు బదిలీతో పాటు ఆర్థిక అవకతవకలు జరిగినట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ కారు ఈ కార్ రేసులో అవకతవకలకు సంబంధించి కేటీఆర్ కు ఆయనతో పాటు మరో ఇద్దరికి నోటీసులు జారీ చేశారు. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ live లో అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ఇప్పటికే ముగ్గురికి నోటీసులు అందాయి. రెండు మూడు తేదీల్లో ఇద్దరిని విచారించే అవకాశం ఉంది. తర్వాత కేటీఆర్ ను కూడా విచారించే అవకాశం ఉంది. అదేవిధంగా కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై కూడా కౌంటర్ దాఖలు చేయాలని కోరింది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఫార్ములా ఈకే ఈ కార్ రేసింగ్ సంబంధించి కూడా ఇప్పటికే కేసు నమోదైనటువంటి నేపథ్యంలోనే ఈడీ అధికారులు ఇప్పుడు ఇందులో ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి కేటీఆర్, అలాగే సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, మరోవైపున ఆ సమయంలో హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా పనిచేసినటువంటి మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాల్సిందిగా ఈడీ అధికారులు పేర్కొన్నారు. మొదటగా కేటీఆర్ను ఏడవ తారీఖు విచారణకు రమ్మని తెలియజేశారు. అలాగే సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను అంతకంటే ముందే రెండవ తారీఖే విచారణకు హాజరు కావాలని తెలియజేశారు. ఇక బిఎల్ఎన్ రెడ్డిని మూడవ తారీఖున విచారణకు హాజరు కావాల్సిందిగా ఈడీ అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. ఇక దీన్ని బట్టి మరికొన్ని రోజుల్లోనే ఈ యొక్క ఈ కార్ సంబంధించినటువంటి ఫార్ములా కేసుకు సంబంధించి కూడా ఆ కేసు ఇన్వెస్టిగేషన్ అనేది దర్యాప్తు మరింత వేగవంతంగా చేసేందుకు ఈడీ అధికారులు రంగం సిద్ధం చేసినట్లు కూడా చాలా క్లియర్గా స్పష్టం అవుతోంది. ఎందుకంటే ఈ కేసులో ముఖ్యంగా ఇప్పటికే ఏసీబీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉంది కాబట్టి ఆ ఎఫ్ఐఆర్ కాపీలను తెప్పించుకున్న తర్వాత వాటన్నింటిని కూడా పరిశీలించిన తర్వాత మొదటగా ఈసీఐఆర్ నమోదు చేశారు. ఈసీఐఆర్ నమోదు చేసి ఇందులో ఆ మనీ లాండరింగ్ అనేది జరిగింది అన్నటువంటి విషయాన్ని కూడా ఈడీ అధికారులు గుర్తించారు. గుర్తించి దీంట్లో పిఎంఎల్ఏ కింద అంటే prevention of money laundering act ప్రకారం కూడా ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేసి ఇందులో ఈ ముగ్గురు మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలను విదేశీ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేశారు. ఇది ఇక్కడ ఫెమా నిబంధనలను ఉల్లంఘించడం జరిగింది. అలాగే విదేశీ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కొంత ట్యాక్స్లను ఎగవేయటం జరిగింది. ఆ ట్యాక్స్ల యొక్క భారం కూడా ఆ హెచ్ఎండిఏ నుంచే వీళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు. దీనంతటికి సంబంధించి కూడా కనీసం ఆర్బీఐ యొక్క నోటీసులో లేకుండా చేశారు. అలాగే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ యొక్క పరిధిలో లేకుండా వారికి కనీసం ఇంటిమేషన్ అనేది కూడా ఇవ్వకుండానే ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేవి జరిగాయన్నటువంటి విషయాన్ని కూడా గుర్తించినటువంటి నేపథ్యంలోనే ఈడీ అధికారులు రంగంలోకి దిగి ఈ నోటీసులను ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కేసు దర్యాప్తు అనేది వేగవంతం చేసేందుకు ఇక నోటీసుల ద్వారా వీళ్ళందరినీ కూడా విచారించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే హైకోర్టు కేటీఆర్కు ఇందులో ప్రధాన నిందితుడిగా ఉన్నారు కాబట్టి ఆయనకు ఆయన ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నటువంటి సమయంలోనే క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఎఫ్ఐఆర్ను ఏసీబీ తన మీద వేసినటువంటి ఎఫ్ఐఆర్ ఏదైతే ఎఫ్ఐఆర్ చేసిందో ఈ ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలంటూ కూడా ఆయన హైకోర్టు మెట్లెక్కినటువంటి నేపథ్యంలోనే హైకోర్టు ఆయనకు not to అరెస్ట్ను ఇచ్చింది. ఆయన ముప్పైవ తారీఖు వరకు కూడా ఆయన్ను అరెస్ట్ చేయడానికి వీల్లేదంటూ కూడా హైకోర్టు తీర్పునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇక ఆయన ఇప్పటివరకు పోలీసులు అరెస్ట్ చేయడానికి కూడా వీలు కుదరలేదు. ఇక మరోవైపు ఎప్పుడైతే not to అరెస్ట్ని ఇవ్వడం జరిగిందో not to అరెస్ట్ని ఇచ్చిన తర్వాత మరోవైపు ఏసీబీకి కూడా కౌంటర్ను దాఖలు చేయాలంటూ కూడా ఇటు హైకోర్టు తెలియజేసింది. కౌంటర్ను దాఖలు చేయాలని చెప్పినప్పుడు నిన్న హైకోర్టులో ఇప్పుడు ఏసీబీ తరఫున న్యాయవాదులు కౌంటర్ను దాఖలు చేశారు. కౌంటర్ను దాఖలు చేసి అందులో చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఈ ముఖ్య ఎప్పుడైతే ఇది ఖచ్చితంగా ఇందులో ఇది రాజకీయ పరమైనటువంటి కక్షతోనే ఈ యొక్క కేసు అనేది నమోదు చేయటం జరిగింది అంటూ కూడా ఇటు కేటీఆర్ తరపున న్యాయవాదులు వినిపించినటువంటి వాదనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా అర్ధరహితము. ఇందులో విదేశీ కంపెనీలతో టైఅప్ అయినప్పుడు ముఖ్యంగా ఈ ఈ కార్ రేసింగ్కు సంబంధించి ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ను స్టార్ట్ చేసేటువంటి సమయంలో ఒప్పందాల ప్రకారం మొదటిసారి అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు ట్రాక్తో పాటు అలాగే ఏర్పాట్లకు సంబంధించి మాత్రమే ఇటు ప్రభుత్వం అనేది ఒప్పందం చేసుకుంది. కానీ రెండవ అగ్రిమెంట్లో మాత్రం ఆ ట్రాకు అలాగే ఏర్పాట్లతో పాటు ఏకంగా స్పాన్సర్షిప్ను ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. అందులో భాగంగానే దాని ద్వారా మరికొన్ని కోట్ల రూపాయలు అదనపు భారం అనేది పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇందులో మొత్తం దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు అనేవి అక్రమంగా అంటే ఎటువంటి హెచ్ఎండిఏ పర్మిట్స్ అనేవి లేకుండానే అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఒక సమావేశం అనేది ఏర్పాటు చేయకుండా, ఆర్థిక శాఖ పరిధిలో ఉంచకుండా, ఆర్బీఐ నోటీసులో కూడా ఈ వ్యవహారం అంతా కూడా లేకుండా లావాదేవీలను జరపడం జరిగింది. ఏకంగా పౌండ్స్ రూపంలో ట్రాన్స్ఫర్ చేసి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల అదనపు భారం పడేలా కూడా చేశారు అన్నటువంటి అన్ని విషయాలను కూడా కౌంటర్లో తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ కౌంటర్ను దాఖలు చేయడంతో పాటు వాళ్ళు తెలిసినటువంటి విషయాల్లో ముఖ్యంగా ఎప్పుడైతే ఇప్పుడు not to అరెస్ట్ని ఇవ్వడం జరిగిందో ఈ not to అరెస్ట్ను క్యాన్సిల్ చేయాలి అంటూ కూడా మరొక పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే కోర్టు యొక్క విచారణను వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉంది. ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వాయిదా వేసి అప్పటి వరకు కూడా, ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన ముప్పయో తారీఖు వరకు కేటీఆర్ను not to arrest ఇచ్చింది కాబట్టి అప్పటి వరకు ఆయన అరెస్ట్ చేయాలని తెలిసిన తెలియజేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు మరొక రోజును కూడా ఎక్స్టెన్షన్ చేస్తూ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఆయన్ను అరెస్ట్ చేయొద్దు అంటూ కూడా హైకోర్టు తెలియజేసింది నిన్న ఈ వా ఈ విచారణ ముగిసిన అనంతరం. ఇక మరోవైపున దీనికి సంబంధించినటువంటి విచారణ ముప్పై ఒకటో తారీఖున మొదలు కాబోతుంది. మరి ఆ ముప్పై ఒకటో తారీఖు విచారణ సందర్భంగా ఆ కోర్టు ఏం తీర్పు చెప్తుంది అనే విషయం కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. ఇక ఈడీ మాత్రం ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేసినటువంటి పరిస్థితుల్లోనే ముగ్గురు ప్రధాన నిందితులుగా ఉన్న వారందరికీ కూడా నోటీసులు ఇచ్చి ఏడు రెండు మూడు తారీఖులలో కేటీఆర్ అలాగే ఐఏఎస్ అరవింద్ కుమార్, మరోవైపున మాజీ చీఫ్ ఇంజనీరు బిఎల్ఎన్ రెడ్డి ఈ ముగ్గురిని విచారణకు హాజరు కావాల్సిందిగా కూడా ఈడీ అధికారులు తెలియజేశారు ఆ నోటీసుల్లో.
Right, thank you Ratnakumar.